తెలంగాణలో బీఆర్ఎస్ హవాకి బ్రేక్ పడి కాంగ్రెస్ పగ్గాలు చేపట్టింది. దీంతో బీఆర్ఎస్ నేతలు ఆ పార్టీలోంచి కాంగ్రెస్, బీజేపీలోకి వెళ్లిపోయారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ ఉంటుందా లేదా అనే చర్చ జరుగుతోంది. శాసనమండలి చైర్మన్గా ఉన్న గుత్తా సుఖేందర్ రెడ్డి ఇప్పుడు పార్టీ అధినాయకత్వంపై తిరుగుబాటు చేసినట్లుగా మాట్లాడుతూ ఉండడం రాజకీయ వర్గాల్లో దుమారం రేపుతోంది. గుత్తా సుఖేందర్ రెడ్డి టీడీపీలో పాతికేళ్లు పనిచేశారు. తర్వాత కాంగ్రెస్లో చేరిన గుత్తా రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి ఎంపీగా విజయం సాధించారు. రెండు వేల పదహారులో కాంగ్రెస్ను వీడి బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు సమన్వయ సమితికి తొలి అధ్యక్షుడు కూడా ఆయనే. ఎమ్మెల్సీగా, ఆ తర్వాత మండల చైర్మన్గా రెండుసార్లు పదవులు కూడా పొందారు. అయితే ఇప్పుడు జరగనున్న ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తన తనయుడు గుత్తా అమిత్ రెడ్డికి నల్గొండ ఎంపీ టికెట్ ఆశించారు. అధిష్టానం చెప్పినట్టు భువనగిరి ఎంపీ స్థానంలో పోటీ చేయడానికి కూడా సిద్ధపడ్డారు. అయితే ఆధిపత్య రాజకీయాలతో మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జి జగదీష్ రెడ్డితో ఉన్న గొడవల కారణంగా గుత్తా అమిత్కు టికెట్ రాకుండా చేశాయన్న అభిప్రాయం ఆయనలో బాగా ఉంది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కావాలని అడ్డుపడ్డారని, అధిష్టానం వాస్తవాలు తెలుసుకోకుండా తమను పక్కన పెట్టిందని ఆయన మండిపడుతున్నారు. కాంగ్రెస్ నుంచి వచ్చిన గుత్తా సుఖేందర్ రెడ్డి తిరిగి తన పాత గూటికి వెళ్లిపోతున్నారని టాక్ నడుస్తోంది. త్వరలోనే ఆయన బీఆర్ఎస్కి గుడ్ బై చెప్పనున్నట్లు తెలుస్తోంది. ఈ వాదనను బలపరుస్తూ తాజాగా నల్గొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కందూరు రఘువీర్ రెడ్డిని కూడా ఆయన కలిశారు. ఎంపీ ఎన్నికల్లో తనకు మద్దతు తెలపాలని గుత్తాను కోరారు.